ఆ ముస్లిము మైనార్టీలను బీసీలలో చేర్చి ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు గంప గుత్తగా వాళ్ళకి అప్పచెప్ప రేపు నలభై రెండు శాతం ఒకవేళ గవర్నర్ ఆమోదిస్తే ఇప్పుడు మొత్తం నువ్వు ముస్లింలకు ఇస్తావా? మరి మా బీసీలు అందరూ ఏమైపోవాలి? నిజమైనటువంటి హిందూ బీసీలు ఏమైపోవాలి?
అది ఈ ప్రశ్న ఎవడు అడుగుతలేడు, ఇది తేవలేదు.
ఇప్పుడు హిందూ అడగడు, ఇది రాజకీయాలు ఓట్ల కోసం అన్న వాళ్ళది, ఓట్ల కోసం. నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే నలభై ఆరు శాతం ఉన్నటువంటి హిందూ బీసీలకు ఈ ఈ రాష్ట్రంలో కులగణన ప్రకారము నలభై ఆరు శాతం ఉన్నటువంటి హిందూ బీసీలకు నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పు, బీజేపీ కేంద్ర నాయకత్వం ఆమో ఆమోదిస్తుందని బండి సంజయ్ అన్నాడు కదా.
అన్నాడా?
అన్నాడు, ఆయన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండు కదా, మీరు ముస్లింలకు రిజర్వేషన్లు రద్దు చేయండి, మా హిందూ బీసీలకే వేయండి నలభై రెండు శాతం, మేము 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 మాట్లాడతాము అన్నాడు, స్పష్టంగా చెప్పిండు.
ఓకే ఓకే, నేను చూడలేదు.
న్యూస్లలో కూడా వచ్చింది కదా. అంటే వాళ్ళకి స్పష్టత ఉంది బీజేపీకి. అంటే బీజేపీ ముస్లింలకు అయితే మేము ఇయ్యము, హిందూ బీసీలు నలభై ఆరు శాతానికి నలభై రెండు శాతం ఇస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ప్రెస్ మీట్లు కూడా పెడుతున్నారు కదా.